కొద్దిసేపటి క్రితము Telangana High Court bench chief justice justice Moinuddin సంబంధించినటువంటి ఒక బెంచ్ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము తీసుకున్న నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల ఆధారంగా ఎన్నికల షెడ్యూలు, అదేవిధంగా ఈనాడు ఇచ్చినటువంటి ఒక నోటిఫికేషన్ రెండు కూడా దాన్ని నిలిపివేయడం జరిగింది. కేసుని నాలుగు వారాల తర్వాత మళ్ళీ వాదనకు పెట్టడం జరిగింది. ఈ పరిస్థితి ఈరోజు వచ్చిందంటే దీనికి కాంగ్రెస్ ప్రభుత్వమే దానికి కారణం. ప్రతిదీ కూడా ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు కొన్ని న్యాయపరమైనటువంటి ఒక కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనలతో, నియమాలతో నే ఏదైనా ప్రభుత్వం చేయాలి. నిజంగా ఈరోజు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు bharatiyajanataparty పూర్తిగా అటు అసెంబ్లీలో ఇటు బయట కూడా మద్దతు పలకడం జరుగుతూ ఉన్నది. కానీ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా బీసీ అంశాన్ని కేవలం రాజకీయ కోణంతోనే ఆలోచించి ఏదో రాజకీయంగానే దీన్ని మనం లబ్ధి పొందాలనే ఆలోచనతో మాత్రమే తీసుకున్న నిర్ణయం కాబట్టే ఈరోజు ఈ యొక్క స్టే వచ్చిందని చెప్పేసి bharatiyajanataparty భావిస్తూ ఉంది. మేము ఫస్టే చెప్పినాము, ఒక బిల్లు ఒక రెజల్యూషన్స్తోని, అసెంబ్లీ రెజల్యూషన్స్తోని నలభై రెండు శాతం రిజర్వేషన్ రావు. రెండోది, అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది అని చెప్పినాము. నేను మాట్లాడిన తర్వాత వీళ్ళు అప్పుడు అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది టూ ఎయిటీ ఫైవ్ని. అమెండ్మెంట్ తీసుకొచ్చిన తర్వాత దానికి మళ్ళీ గవర్నమెంట్ గవర్నరు అసెంట్ కానీ ప్రెసిడెంట్ అసెంట్ కానీ ఉంటుంది, దానికి సమయం ఉంటుంది. October thirty August thirty first నాడు అసెంబ్లీలో పెట్టి వీళ్ళు చేసినటువంటి ఒక ఏదైతే సవరణ ఉందో టూ ఎయిటీ ఫైవ్ ఏ, మా మహేష్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉన్నారు, వారందరూ కూడా దానికి పూర్తిగా మద్దతు పలకడం జరిగింది. గవర్నర్ దగ్గరకు పంపించినటువంటి బిల్లు మూడు నెలలు గవర్నర్కు సమయం ఉంటుంది. గవర్నర్ గారు దాన్ని ప్రెసిడెంట్ దగ్గర పంపించినా వారి దగ్గర ఉంచుకున్న మూడు నెలల సమయము వెయిట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ మూడు నెలల సమయంలో కూడా మీరు వెయిట్ చేయకుండా మీరు జియో తీసుకువచ్చి షెడ్యూల్ ఇవ్వటంలో దాని వెనక అర్థం ఏందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వము మన ఒక తెలంగాణ బీసీల సమాజానికి, బీసీ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది ప్రీమెచ్యూర్, తొందరగా త్వరలోనే కోడి కూసిందంట మనం, తొందరపడి కోడి కూసింది. ఇది తొందరపడి కోడి కూసి కేవలం అడ్వాంటేజ్ కోసం మాత్రం, రాజకీయ అడ్వాంటేజ్ కోసం. దీని ఇంపాక్ట్ బీహార్లో పడాలనో, లేకుంటే సోనియా గాంధీ నాకు ఓస్కార్ అవార్డు ఇస్తుందనో, నంది అవార్డు ఇస్తుందనో, ఇదా వాళ్ళకి ఆలోచన. బీసీలతో రాజకీయాలు చేయవద్దు, బీసీ యొక్క ఎంపవర్మెంట్ కోసం రాజకీయాలు చేయకూడదు. మా ఆర్ కృష్ణయ్య గారు వారు ఇంప్లీడ్ అయ్యారు దాంట్లో. ఈరోజు వారు ఒక వాదన కోసం వారు ఇంప్లీడ్ పిటిషన్ అలవ్ అయింది. వారు తప్పకుండా వారి వాదన కూడా రేపు వినబడతారు, వినిపిస్తారు. కానీ ఈరోజు జరిగినటువంటి ఒక సంఘటన ఏదైతే ఈరోజు కోర్టులో జరిగినటువంటి ఒక ఏదైతే డెవలప్మెంట్ ఉందో దానికి కాంగ్రెస్ ప్రభుత్వము పూర్తిగా బాధ్యత వహించాలి. చిత్తశుద్ధి లేనటువంటి ఒక ప్రభుత్వం కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి ఈరోజు ఎదుర్కొంటున్నారు తెలంగాణలో ప్రజలు కానీ ఓబీసీలు కానీ. ఎవరైనా మీరు న్యాయవాదిని అడగండి, ఎవరైనా అడగండి, మీరు ఈ ఒక రకమైనటువంటి ఒక తొందరపడి ఎందుకు మీరు తీసుకువచ్చారు? ఒక పది పదిహేను రోజులు అవుతా మూడు నెలలు పూర్తిగా అవుతుండే కదా. ఈరోజు నేను వాదన నిన్న ఇవాళ పూర్తిగా వాదన విన్నాను నేను ఆన్లైన్లో. ఆ ఆన్లైన్ అయిన వాదనలో ఇదే వచ్చింది, మీరు ఎందుకు వెయిట్ చేయట్లేదు, ఎందుకు తొందరపడుతున్నారని చెప్పేసి. దానికి సమాధానం లేదు. ఇది ఈ యొక్క ప్రభుత్వం తీరు. ప్రతిదీ కూడా రాజకీయ కోణంతో ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు ఎంత నష్టం జరిగింది ఒక సమా సామాజిక వర్గానికి అనేది ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించాలి. ఏదనంటే BJP అడ్డుకుంటుంది, రాష్ట్ర అధ్యక్షుడు అడ్డుకుంటున్నాడు, వాళ్ళు అడ్డుకుంటున్నారు, వీళ్ళు అడ్డుకుంటున్నారు, పేర్లు మాత్రం తీయటమే కానీ అసలు మీరు అక్కడ మైండ్ అప్లై చేశారా? మీరు తలకాయలు దాన్ని పనిచేసి పెట్టుకుని పనిచేశారా? వాస్తవంగా తెలుగులో మాట్లాడాలంటే అప్లికేషన్ ఆఫ్ మైండ్ లేదు ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వానికి. కాబట్టి ఈ పరిస్థితి ఈరోజు వచ్చింది. మిత్రులారా, ఈరోజు bharatiyajanataparty ఇప్పుడు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టుబడి ఉంది. మీరు సుప్రీంకోర్టు అయినా పోతారా, ఎక్కడ పోతారా, దీంట్లో ఉన్నటువంటి ఒక లీగల్ రిస్కులను మీరు, ఎందుకంటే మీరు చెప్పారు, ప్రామిస్ చేశారు, కామారెడ్డిలో బీసీ డిక్లరేషను మీరు చేశారు, ఇది మీ బాధ్యత. ఈ రకమైనటువంటి ఒక ఏదైతే పరిస్థితి వచ్చిందో దాన్ని ఆ అడ్డుని తొలగించే బాధ్యత మీది. కానీ ఇప్పుడు మీరు చేసింది మొత్తము బిల్ తెచ్చింది మీరు, డిక్లరేషన్ తెచ్చింది మీరు, ఆర్డినెన్స్ తెచ్చింది మీరు, సవరణ తెచ్చింది మీరు, చివరికి మా మీద దోష బ్లేమ్ చేస్తారా? కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని నేను చెప్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ రకమైన రాజకీయాలు చేయకండి ప్రజలతోని, చిత్తశుద్ధితో మీరు రాజకీయాలు చేయాలి. అంతేగాని అప్లిఫ్ట్మెంట్ అది బీసీస్ ఉండాలి, కానీ వాళ్ళతోని రాజకీయాలు చేయకూడదని చెప్పేసి కూడా ఈరోజు నేను చెప్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు జరిగినటువంటి ఒక పూర్తిగా కోర్టులో జరిగినటువంటి ఒక నిర్ణయానికి, ఆ ఫలితానికి రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని బాధ్యత వహించాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
మాట్లాడి ఇప్పటిదాకా మాట్లాడు.
Are Krishnaiah గారు మా ఎంపీ కాదా? నీ
మీరు మాట్లాడు
నా సహకారము మా మహేశ్వర రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. అసెంబ్లీలో బిల్లు సపోర్ట్ చేసినాం, ఆర్డినెన్స్ సపోర్ట్ చేసినాం, సవరణ సపోర్ట్ చేసినాం, ఇంకేం కావాలి? లీ లీగల్గా సహకారం మేము చేస్తామండి, భలే ఉన్నారు. మా మా ఇంప్లీట్ చేసినాం కదా మేము. అవునండి, ఈవెన్ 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 సుప్రీం కోర్టులో కూడా మా మధ్యప్రదేశ్లో యాభై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వమని చెప్పేసి మా bharatiyajanataparty ప్రభుత్వం సుప్రీంకోర్టులో కొట్లాడుతున్నది. ఈరోజు కొట్లాడుతున్నది, ఈరోజు ఉందా పోస్టింగ్ ఉన్నది, ఇవాళ ఈ రోజే ఉన్నది అది సుప్రీంకోర్టులో. మీకు కావాలంటే కేసు వివరాలు ఇస్తాను. Fifty seven percent fifty seven percent ఈరోజు మధ్యప్రదేశ్ రిజర్వేషన్లు ఇస్తే అక్కడ కూడా హైకోర్టు ఇదే విధంగా స్టే అనే రకమైనటువంటి ఒక చేస్తే దాన్ని సుప్రీంకోర్టు ట్రాన్స్ఫర్ అయింది. సుప్రీంకోర్టులో దాని మీద మధ్యప్రదేశ్ ప్రభుత్వం అది ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ మాకు కావాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టులో వాదిస్తూ ఉన్నారు దాని మీద. కాబట్టి మేము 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 సిద్ధం మీ సిద్ధం ఉన్నామని చెప్తున్నాం కదా.
ఉంటారు, మేము చెప్తూ ఉంటాము. కాళేశ్వరం మీద రెండేళ్ళు టైంపాస్ చేసిండు. ఒక కమి ఒక ఇది వేసిండు కదా, కమిటీ వేసిండు, ఘోష్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. కేసీఆర్ ఖాందాన్ మొత్తం బందిపోటులు దోసుక తినడానికి కాళేశ్వరం పెట్టినాడు నా రిపోర్ట్లో. యాక్షన్ ఏది? మీ ఛానల్ ఎందుకు కాముకున్నాయి, ఎగబడతలేరు ఎందుకు? ఆగండి, సిబిఐ ఇప్పుడు రెండేళ్ళు ఏం బీకినట్టునా? బిగ్ టీవీ కదా నీది, రెండేళ్ళు ఏం బీకిరు కాంగ్రెస్ వాడు? ఆగండి, సిబిఐ చేసే పని సిబిఐ, నువ్వు నేను ప్రశ్నించడానికి సిబిఐ ప్రశ్న మనం లేమిడా? నీ ప్రభుత్వం ఏం బీకింది అంటున్నా. ఒకటి, ఈ కార్ల కేటీఆర్ ఏమాడు, ఎందుకు బేకార్ అయింది ఈ కార్? కవిత రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసిర్రా? బిగ్ టీవీలో హైలైట్ చేయండి ఇది. కవిత రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? స్పీకర్ ఫార్మాట్ ఇవ్వలేదా? ఏంది దోస్తానా, ఏం ములాఖాత్ ఏంది? అదేంది టానిక్, టానిక్లో జిఎస్టీ స్కామ్ ఉన్నది అన్నాడు. హరీష్ రావు పాల వ్యాపారం చేసిండు అన్నాడు అపోజిషన్లో ఉన్నప్పుడు. ఏమాయ్ వాటా వచ్చిందా? ఇది ఒకటి. ఇంకోటి, సూర్యుడు ఇక్కడ సూర్యుడు పొడిచేది అక్కడ పొడిచినా సరే నేను నాలుగు వేలు ఇస్తా పెన్షన్ అన్నాడు. అసలు సంపన్న రాష్ట్రం, మా పైసలు ఎటు సంపాదించాలో తెలుసు, సంపాదించి పేదలకు పంచుతాం అన్నాడు. భట్టి విక్రమార్క గారు అయితే లెక్కలు కూడా వేసుకున్నాడు ఎట్టెట్లు ఇవ్వాలను. ఏమైంది? ఇప్పుడేమో పైసలు ఉడతలేవు, బ్యాంకులు అప్పులు ఇత్తలేవు, బ్యాంకుల దగ్గరకు పోతే చెప్పులు ఎత్తుకుపోతామేమో అనుకుంటారు మమ్మల్ని, మేము బిచ్చగాళ్ళము, మాకు బిచ్చమేస్తలేరు, ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు అని ఎలక్షన్లు అయినాక ఇవన్నీ దొంగతనాలు, దిక్కుమాలిన దద్దమ్మ పాలన కప్పిపుచ్చుకోవడానికి బ్యాక్వర్డ్ క్లాసెస్ యొక్క ఆత్మగౌరవంతో ఆటలాడుతున్నాడు రేవంత్.
జయలలిత మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వంగబెట్టి తెచ్చుకుందామా రాష్ట్రానికి రిజర్వేషన్? సుప్రీంకోర్టుకి విరుద్ధంగా ఇప్పుడు RamchanderRao గారు మాట్లాడినారు, జడ్జిమెంట్కి విరుద్ధ అనేక రాష్ట్రాలు ట్రై చేసినాయి. నువ్వు లీగల్గా నీకు అడ్వైజ్ లేదు, నీ గవర్నెన్స్ మీద అడ్వైజ్ లేదు, నీ గవర్నెన్స్ లేదు, చాతగాని పాలన, దద్దమ్మ పాలన చేస్తున్నావు. నువ్వు మహిళల్ని మోసం చేస్తేవి, నువ్వు రైతుల్ని మోసం చేస్తేవి, నువ్వు ఎన్ఆర్ఐల్ని నట్టేట ముంచుతీవి, నువ్వు యువతనంతా నాశనం చేస్తేవి, నువ్వు మొత్తం కల్వకుంట్ల కుటుంబంతో ములాఖాత్ అయి ఆ ప్యాకేజీలు తీసుకొని యాక్షన్లు తీసుకోవు. ఇవేమో మీరు చూపెట్టరు. ఓ మూడు నెలలు సిబిఐ కవితను లేట్ అరెస్ట్ చేసినందుకు నో BJP మీద ఏం ఎగిరిండ్రా ఛానల్ వాళ్ళు, ఇప్పుడు ఎగురుతలేరు. ఇంకేమైనా ఉందా బిగ్ టీవీ బ్రదర్?
క్లారిటీ ఇవ్వండి, క్లారిటీ ఇవ్వండి. సిబిఐకి అప్పచెప్పండి, సిబిఐకి అప్పచెప్పండి అన్నది మీరే. సిబిఐకి అప్పచెప్పిన తర్వాత
సిబిఐ అరెస్ట్ చేసింది కవితని, ఈడీ చేసింది,
కవిత గురించి కాళేశ్వరం
అప్పచెప్పింది మొన్న కదా. ఈ సిబిఐ రేవంత్ కోసమే పనిచేస్తుందా?
ఇరవై నాలుగు గంటలు దింపుతాం.
సిబిఐ రేవంత్ కోసం పనిచేస్తుందా? దిగిర్రాయా, దిగింది మీకు చూపిస్తారా ఏంది? వీడియో తీసి చూపిస్తారా? బిగ్ టీవీ స్టూడియోలో దిగుమన్నావు ఏంది? వాళ్ళు దిగేది వాళ్ళు దిగుతారు, వాళ్ళ పరిస్థితి వాళ్ళ వాళ్ళ ప్రాసెస్ వాళ్ళకు ఉంటుంది. మీ బిగ్ టీవీకి చెప్పాలి లేదు అన్నీ. అసలు నువ్వేం బీకినావు? రెండేళ్ళు అంటున్నా నేను, రెండేళ్ల కిందనే పెట్టనుంటివి మరి సిబిఐకి. ఆయన టైం ఎందుకు వేస్ట్ చేసినావు? ఆయన పీసీ ఘోష్ టైం నీకు ములాఖాత్ చేసుకొని పీసీ కోసం వాడుకున్నావా? నీ ప్యాకేజ్ పెంచుకోవడానికి వాడుకున్నావా? ఈ కారు ఏమైంది? ఫోన్ ట్యాపింగ్ ఏమైంది? కవిత రిజిగ్నేషన్ ఏమైంది? జిఎస్టీ స్కామ్ ఏమైంది? టానిక్లా కొద్దిగా అన్న పౌరుషం ఉండాలి రేవంత్. నిన్ను నా ఏంది మధ్యరాత్రి ఎత్తుకపోయిండు కేసీఆర్, తీసుకపోయి లోక లోపలేసిండు కొడంగల్కి వెళ్ళి ఎలక్షన్లు ఉండంగా. ఏమయ్యా పౌరుషం? ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి బీసీలు దొరికినారు నీకు. ఏ డెబ్బై ఎనిమిది ఏళ్ళ సిగ్గులేని పార్టీ మీది ఒక బీసీ ముఖ్యమంత్రి దొరకలేదా నే మీకు?
సార్, కేంద్రంలో BJP సహకరించి ఉండింటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని కాంగ్రెస్.
మీ రాహుల్ గాంధీ ఏమన్నా పార్లమెంట్కి వచ్చినాడు? ఏమన్నా మాట్లాడిండా? ఏమన్నా వచ్చిండా? ఏమన్నా పార్లమెంట్ నడవనిచ్చిండా? చిత్తశుద్ధి ఉందా? చిత్తశుద్ధి ఉందా? అసలు పార్లమెంట్ నడవనిస్తే కదా. అడిగిండా? స్పీకర్ టైం అడిగిండా?
మొత్తం ఎగబడుర్రి. ఈ ములాఖాత్ అయింది కల్వకుంట్ల కుటుంబంతో రేవంత్. ఊకే BJP మీద ఎగబడకుర్రి. రెండు మూడు నెలలు అయింది అంతే, లేట్ వేసారు పాప మహిళ. ఐదేళ్ళు అయింది లోపలికి, ఐదు నెలలు. ఏమే ఎందుకు ఎగబడతలేరే? మళ్ళా మీ ఓనర్లు అందరు నాకు ఆప్తులే.